Yellamma మూవీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఇండస్ట్రీ వర్గాలనే కాకుండా ఈవెన్ సామాన్య ప్రేక్షకుల్ని కూడా ఎంతో షాక్కి గురిచేసింది. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటో పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే బలగం సినిమా తర్వాత కమెడియన్గా ఉన్న వేణు ఆయన గొప్ప డైరెక్టర్గా చాలా మంది సదరు డైరెక్టర్స్తో ఆయన ప్రశంసలు కురిపించుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన దగ్గర నుండి రాబోయే ఈ ఎల్లమ్మ ప్రాజెక్ట్ మీద సో విపరీతమైన ఆశలు పెట్టుకున్నారనమాట చాలా మంది. ఈ సినిమా ఖచ్చితంగా బలగం రేంజ్లో ఉంటుందేమోనని చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. అయితే ఏంటంటే ఈ సినిమా నుంచి ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా సరే అది కొంచెం ఆలోచింపచేసేలా ఉంటుంది. బట్ ఈ అప్డేట్ మాత్రం ఏంటంటే చాలా షాకింగ్గా అనిపించింది. అదేంటంటే ఈ సినిమాలో హీరో devi sri prasad అనే అప్డేట్ అయితే రీసెంట్గా వచ్చిందనమాట. సో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కూడా ఇది బాగా ట్రెండ్ అవుతుంది. devi sri prasad ఫస్ట్ టైం అంటే హీరోగా లాంచ్ అవుతున్నారు, అది కూడా ఎల్లమ్మ సినిమాతో లాంచ్ అవుతున్నారు అనేది చాలా మందికి షాకింగ్గా అనిపించింది. మనం మొదటగా చూస్తున్నట్టయితే ఎల్లమ్మ సినిమా అనేది ఫస్ట్ నాని దగ్గరికి వెళ్తే I think some budget issue ద్వారా, ఎందుకంటే నాని అంటే సో ఆయనకుండే స్టేచర్ అవన్నీ వేరనమాట తెలుగు ఇండస్ట్రీలో. ఎందుకంటే ఆయన సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్లో కలెక్ట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. మేబీ బడ్జెట్ ఇష్యూ వల్ల ఆయన కథ నుండి తప్పుకున్నారేమో అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అండ్ దీని తర్వాత ఏంటంటే నితిన్కి వెళ్ళింది. అండ్ నితిన్ కూడా ఆయన గత కొన్ని సినిమాలు చూసుకుంటే I think half ticket నుంచి అనుకుంటా ఆయన సినిమాలన్నీ చాలా వరకు డిజాస్టర్స్ బాక్స్ ఆఫీస్ దగ్గర. మేబీ ఇది ఆయనకి I think Bhishma తర్వాత ఆయనకు అంత పెద్ద హిట్స్ అయితే ఏవి రాలేదు నిజం చెప్పాలంటే. మేబీ ఈ సినిమా ఆయనకి ఖచ్చితంగా మళ్ళీ నిలబెడుతుందేమో అని అభిప్రాయపడ్డారు. కాకపోతే ఆయన ఎందుకు తప్పుకున్నారనేది మాత్రం ఎవరికీ తెలియదు. దాని తర్వాత ఈ కథ శర్వానంద్ దగ్గరికి వెళ్ళింది, ఆయన తప్పుకున్నారు. చివరికి ఈ కథ devi sri prasad దగ్గరికి వెళ్ళి ఆయన ఒప్పుకున్నారు ఈ కథని. అయితే చాలామంది అసలు devi sri prasad ఈ సినిమాకి ఎలా అని చాలామంది అనుకుంటున్నారు. బట్ అది ఆ వేణు ఆయనలో ఏం గమనించారు అంటే కథకి ఆయన ఎలా సూట్ అవుతారని ఎందుకు ఎలా గమనించారనేది మనకు అది తెలీదు. బట్ ఏంటంటే ఒక మేకర్ చాలా విధాలుగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ కథ ఆయనదే, డైరెక్టర్ కూడా ఆయనే కాబట్టి చాలా విధాలుగా ఆలోచించి మేబీ డెసిషన్ తీసుకున్నారేమో మరి. నాకు తెలిసి ఈ ఎల్లమ్మ కూడా బలగంలానే రూటెడ్ కాన్సెప్ట్తో, గ్రౌండెడ్ కాన్సెప్ట్తో ఉంటుందేమో అని అనుకుంటున్నాను. అంటే వితౌట్ ఎనీ కమర్షియల్ ఎలిమెంట్స్. అంటే కొంతమంది ఆ ఇండస్ట్రీ వర్గాల అంచనాల ప్రకారం ఏంటంటే ఈ సినిమా అనేది ఇది కూడా తెలంగాణ ఆ ప్రాంతంలో జరిగే స్టోరీ అని చాలామంది చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది మాత్రం తెలియదు. అట్ the same time ఏంటంటే ఒక రంగస్థలం ఆ ఫ్యామిలీ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యామిలీ గురించి అని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం తెలియదు. అయితే మొత్తానికి గ్రౌండెడ్ ఇంకా రూటెడ్ ఇంకా ఆ స్టోరీకి సంబంధించి అని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. మనం చూసుకుంటే సింగర్స్ చాలామంది ఇలా హీరోలుగా లాంచ్ అవ్వడం అనేది మనం చూస్తూనే ఉంటాం. ఎక్కువగా తమిళ ఇండస్ట్రీలో ఇంకా భోజ్పురి ఇండస్ట్రీలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. సింగర్స్ హీరోలుగా స్క్రీన్ మీద కనిపించడం అనేది ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఫర్ సపోజ్ చూసుకుంటే తమిళ్లో జీవి ప్రకాష్ కానీ, సో ఇలా ఏంటంటే సింగర్స్ కూడా తమిళ ఇండస్ట్రీలో చాలామంది హిప్ హాప్ తమీజ్ కానీ ఇలా కొంతమంది హీరోస్గా కూడా ఎంట్రీ ఇచ్చారు, కొంతవరకు సక్సెస్ సాధించారు. అట్ the same time భోజ్పురిలో కూడా అంతే, దినేష్ లాల్ యాదవ్ కానీ పవన్ సింగ్ కానీ వీళ్ళు కూడా మొదట సింగర్స్గా ప్రైవేట్ ఆల్బమ్స్ చేసుకుంటూ తర్వాత హీరోస్గా వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. అలాగే తెలుగు ఇండస్ట్రీలో అనేది ఆ ట్రెండ్ చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడ చాలా వరకు మొనాటమస్గానే ఉంటుంది. అంటే హీరో అంటే ఇలానే ఉండాలి అలానే ఉండాలని చాలా రొటీన్ ఫార్మాట్ ఇక్కడ ఉంటుంది అనమాట, చాలా కమర్షియల్ ఫార్మాట్. మేబీ తర్వాత ఇప్పుడిప్పుడే ఆ ఫార్మాట్ నుండి బయటకు వస్తున్నారు. మేబీ ఇప్పుడిప్పుడే కొత్త ఎక్స్పెరిమెంట్స్ అనేవి తెలుగు ఇండస్ట్రీలో కూడా జరుగుతున్నాయి. మేబీ ఆ ప్రాసెస్లో డిఎస్పి ఆయన హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నారేమో, ఆయనకి కథ నిజంగా నచ్చుంటదేమో, నేను యాక్ట్ చేయాలి అని ఆయన అంతటా ఆయన అనుకున్నారంటే మేబీ ఆ కథ ఆయన అంత ఉత్తేజింప చేయించేమో, అంటే ఆయన అంత ఇన్వాల్వ్ చేసిందేమో ఆ కథ. సో చాలా ఫ్యాక్టర్స్ ఉండి ఉండొచ్చు. బట్ ఏంటంటే కాకపోతే మనకు కూడా ఏం తెలీదు. సో చూద్దాం, మరి అది దేవిశ్రీ ప్రసాద్ అనుకున్నారు, మేబీ తర్వాత ఇంకొకళ్ళ దగ్గరికి ఏమన్నా వెళ్ళొచ్చా లేదా కన్ఫామ్గా ఆయనే అని ఫిక్స్ అయి అవ్వచ్చా అనేది మనం ఖచ్చితంగా ఫర్దర్గా వచ్చే అప్డేట్స్ బట్టి మనం వేచి చూడాల్సిందే. బట్ ఏంటంటే అంతకుముందు కూడా చాలామంది దేవిశ్రీ ప్రసాద్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దామని లేదా స్పెసిఫిక్ క్యారెక్టర్తో స్క్రీన్ మీద ఇంట్రడ్యూస్ చేద్దామని చాలామంది అనుకున్నారు. బట్ ఏంటంటే కాకపోతే ఆయన మ్యూజిక్ వరకే ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కంప్లీట్ మ్యూజిక్లోనే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి మేబీ ఈ సినిమాల్లోకి స్క్రీన్ మీద కనిపిద్దాం అనేది ఆయన పెద్దగా పట్టించుకోకపోయి ఉండొచ్చు. అంటే క్యామియోస్ అంటే శంకర్ దాదా ఎంబీ శంకర్ దాదా జిందాబాద్లో ఒక సాంగ్లో జస్ట్ ఒక చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు చూసే ఉంటారు ఆయన్ని. అలా మేబీ కొన్ని సినిమాల్లో చేస్తుంటారు. బట్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక క్యారెక్టర్ కానీ లేదా లీడ్ యాక్టర్గా కానీ అసలు ఎక్కడ చేయలేదు. సో మరి చూడాలి. సో ఇది మాత్రం ప్రస్తుతానికి తెలుగు ఇండస్ట్రీలో ఇది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అని చెప్పొచ్చు. ఎల్లమ్మలో దేవిశ్రీ ప్రసాద్ హీరో అనేది ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఇది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరి చూడాలి, ఇది ఇది కంప్లీట్ దేవిశ్రీ ప్రసాద్ వరకే ఉంటుందా లేదా ఇంకెవరి దగ్గర కన్నా ఎల్లుద్దా అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. సో ఈ అప్డేట్ పై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.